Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 2025 ఆర్థిక సంవత్సరంలో, అంటే 25-26 ఆర్థిక సంవత్సరంలో, 25-26 కాదు కదా, 25 ఇప్పుడు వచ్చింది కాబట్టి 24-25 ఆర్థిక సంవత్సరంలో, అంటే ఈ మార్చికి ఎండ్ అయ్యే ఆర్థిక సంవత్సరంలోని మూడవ క్వార్టర్లో ప్రతి 3 నెలలకు ఒకసారి ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ సెబీకి తన ఆర్థిక ఫలితాలను ఇస్తుంది. ఎందుకనంటే ఈ సావర్ణ గ్యారంటీ అప్పు తీసుకున్న తర్వాత స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ చేశారు. ఆ స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ చేయటం మూలంగా ప్రతి 3 నెలలకు ఒకసారి తన ఆర్థిక ఫలితాలని సెబీకి ఇవ్వాల్సి ఉంటుంది. 2007 తర్వాత మొట్టమొదటిసారి బిఎస్ఎన్ఎల్ నెట్ ప్రాఫిట్లోకి, అంటే ఈబిడిఐడిఏ అని అంటారు, అంటే పన్నులు కట్టడానికి, పన్నులు చెల్లించటానికి ముందు మన వ్యాపారం చూసుకుంటే లాభాల్లో ఉందా నష్టాల్లో ఉందా అనేది పన్నులు కట్టడానికి ముందు లెక్కేసుకుని దాన్ని పన్నులు కట్టడానికి ముందు మనకు లాభం వస్తుందని చాలా సంవత్సరాల నుంచి చెప్తున్నారు. అయితే నికర లాభం అంటే పన్నులు చెల్లించిన తర్వాత కూడా లాభాల్లోకి రావటం 2007 తర్వాత ఇదే మొట్టమొదటిసారి 262 కోట్లు లాభం వచ్చింది అని చెప్పారు. ఒకవేళ ట్యాక్సులు కట్టిన తర్వాత లెక్కలోకి చూసుకుంటే అది 1466 కోట్లు అయింది. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే అసలు ఎలా వచ్చింది? బిజినెస్ ఏమన్నా బ్రహ్మాండంగా పెరిగిందా, ఆదాయం బ్రహ్మాండంగా పెరిగిందా అని అంటే ఆదాయంలో మార్జినల్గా తప్ప, అంటే పోయిన క్వార్టర్లో 4,838 కోట్లు బిజినెస్ జరిగితే ఈ ఆర్థిక సంవత్సరంలో అది 4,969 కోట్లు జరిగిందంటే ఒక 130 కోట్లు ఆదాయం పెరిగింది. జనరల్గా థర్డ్ క్వార్టర్లో, ఫోర్త్ క్వార్టర్లో పెరుగుతాయి. ఫోర్త్ క్వార్టర్లో పోయిన సంవత్సరంలో 6,425 కోట్లు వచ్చింది. ఎందుకంటే యాన్యువల్ పేమెంట్స్ అన్నీ కూడా లీజర్ సర్క్యూట్లు కొన్ని అంశాలు ఫోర్త్ క్వార్టర్లో పే అవుతాయి కాబట్టి డబ్బుల ఆదాయం ఎక్కువ వస్తుంది. అయితే 2007 ఏంటి సార్, 2009-10 వరకు, 2009-10 ఆర్థిక సంవత్సరంలో మనకు 580 కోట్లు లాభం వచ్చిందని చెప్పారు కదా, చివరి లాభం 2009-10 అంటున్నారు. మరి మీరు 2007లోనే లాస్ వచ్చింది నెట్ ఆదాయం, తర్వాత లేదు అని చెప్తున్నారేంటన్న సందేహం వచ్చి ఉండొచ్చు. బిజినెస్ చూసుకుని ట్యాక్సులు కట్టడానికి ముందు మనం లాభం చూసుకుంటే 2007లో మాత్రమే లాభాలు వచ్చినాయి.
మరి లాభం ఎలా వచ్చింది 2007, 8, 8, 9, 9, 10లో అంటే, అప్పుడు మనకు 3G spectrum చెల్లించడానికి ముందు 40,000 కోట్ల రూపాయల డిపాజిట్ ఉండేది బిఎస్ఎన్ఎల్ దగ్గర బ్యాంకుల్లో. ఆ 40,000 కోట్ల మీద వచ్చిన వడ్డీతో ఈ నష్టాలని పూడ్చుకుని మనం దాని మీద వచ్చిన వడ్డీతో ఎక్కువ లాభం చూపించే అవకాశం ఉంది. ఆ తర్వాత 3G spectrum కోసం ఇతరత్ర కారణాల కోసం ఆ డబ్బుని ప్రభుత్వం గుంజేసుకోవటంతో మన దగ్గర డబ్బులు లేకుండా అయిపోయింది. ఇదొక అంశం. అయితే ఈ లాభం చూపించటంలో సాంకేతికతను ఏదన్నా వాడారా? నిజంగానే లాభం వచ్చిందా? లాభం రావటానికి ప్రధానమైన మూడు కారణాలు ఏంటి అనేది మనం గమనించుకోవాలి. ఇక్కడ రెండు అంశాలు మీకు అర్థం కావటం కోసం చెప్తాను. డిప్రిసియేషను, అమార్టైజేషన్ అంటారు. డిప్రిసియేషన్ అంటే మనకు ఒక టెలిఫోన్ ఎక్స్చేంజ్ ఉందనుకుందాం. ఆ టెలిఫోన్ ఎక్స్చేంజ్ ఎన్ని ఏళ్ళు ఉంటుంది, దాని విలువ ఎంత? 1 కోటి రూపాయలు విలువ చేసే టెలిఫోన్ ఎక్స్చేంజ్ మనకు ఉందనుకుందాం. అది ఎన్నేళ్లకి కూలిపోద్ది, పాడుబడిపోద్ది? Life span of the building ఎంత? మొదట దాని విలువ ఎంత, లైఫ్ స్పాన్ ఎంత? విలువ బై లైఫ్ స్పాన్ వేస్తే, డివైడెడ్ బై చేస్తే, ఒక 20 ఏళ్ల తర్వాత ఈ బిల్డింగ్ పడిపోద్ది సార్ అన్నారనుకోండి, కోటి రూపాయలు బై 20 ఏళ్ళు వేసి డివైడ్ చేస్తారు. అది అసెట్ వాల్యూగా నిర్ణయిస్తారు. దాన్ని అసెట్ వాల్యూలో డిప్రిషియేషన్ కడతారు. సంవత్సరానికి ఎంత నష్టపోతుంది? 20 ఏళ్ళు అంటున్నావు కదా ఈ బిల్డింగు, 20 ఏళ్లకి సంవత్సరానికి ఎంత దాని విలువ తగ్గుతూ వస్తుంది. ఫిజికల్గా మార్కెట్లో ఆ ల్యాండ్ వాల్యూ పెరగచ్చు, అది వేరు. కానీ కన్స్ట్రక్షన్ తర్వాత ఒక మిషన్ కొన్నాం మనం, మిషన్ పెట్టాం, మిషన్ ఎన్నేళ్ళు ఉంటుంది, దాని విలువ ఎంత, దాన్ని ఎన్ని రోజులు పనిచేస్తుంది అన్న దాని మీద విలువ లెక్క కడతారు. దాన్ని డిప్రిషియేషన్ కట్టుకుంటూ వస్తారు. అంటే తగ్గింపు, ఆ విలువ ఎన్ని రోజులకు తగ్గిపోద్ది అనేది కట్టుకుంటూ వస్తారు. సపోజ్ ఒక బిల్డింగ్ 10 ఏళ్ళు ఉంటుంది, 1 లక్ష రూపాయలు అనుకుందాం. 10 ఏళ్ల తర్వాత ఆ బిల్డింగ్ విలువ జీరో, మార్కెట్లో ఎక్కువ ఉండొచ్చు రేటు. అలాగే అమార్టైజేషన్ అంటే మీకు చిన్న షాప్ ఉంది అనుకుందాం, మంచి మెయిన్ సెంటర్లో. షాపు విలువ 1,00,000 రూపాయలు, గుడ్ will కోటి రూపాయలు అంటాడు. గుడ్ will ఏంటి అని అంటే అసలు ఆ సెంటర్ నీకు ఎక్కడ దొరుకుద్ది సార్? చిన్న టీ కప్పు సిగరెట్లు అమ్మే పెట్టుకున్నా సరే రోజుకు 30,000 దొరుకుతుంది అని అంటారు. అంటే గుడ్ will కానీ, పేటెంట్ హక్కులు కానీ, ట్రేడ్ మార్క్ లైసెన్సులు కానీ, లేదా ఒక స్పెక్ట్రమ్ మనం తీసుకున్నాం, స్పెక్ట్రమ్ ఎన్నేళ్లకు ఇచ్చారు, స్పెక్ట్రమ్ డబ్బులు ఎన్ని కట్టావు, నీకు రావాల్సిన డబ్బులు ఎంత, నువ్వు కట్టాల్సిన డబ్బులు ఎంత, ఈ విలువని చూపించేటప్పుడు మన లెక్కల్లో ఏమి తగ్గిస్తున్నాం, ఏమి పెంచుతున్నాం అన్న అంశం మీద కూడా మన లాభ నష్టాలు ఆధారపడి ఉంటుంది. అలాగే ఉద్యోగులకి జీతాలు ఇస్తున్నాం. ఉద్యోగుల జీతాలకైన ఖర్చు ఎంత ఉంటుంది? దగ్గర దగ్గర 2000 కోట్లు, 1800 కోట్లు, 1900 కోట్లు ఇలా ఉంటుంది. ఈ 2000 కోట్లల్లో లెక్కలు చూపించేటప్పుడు ఒక ప్రాజెక్టులో పనిచేస్తున్నాడు అనుకుందాం. ఆ ప్రాజెక్టు వర్క్ కింద మనం ఒక ఎస్టిమేట్ తయారు చేసి కేబుల్ వేయాలి, ఇక్కడి నుంచి పలానా ఊరికి కేబుల్ వేయాలి, దీనికి ఎస్టిమేట్ వేస్తాం, ఎస్టిమేట్లో ఇంత ఖర్చు అని చూపిస్తాం. అందులో పనిచేసిన వ్యక్తుల జీతభత్యాలు కూడా యాడ్ అయ్యి ఉంటాయి. ఇన్నాళ్ళు మనం ఏం చేస్తున్నాం, డైరెక్ట్గా మన అకౌంట్కి ఛార్జ్ చేస్తున్నాం. అలా ఛార్జ్ చేయకుండా ఏ ప్రాజెక్టులో పనిచేసే వాళ్ళ జీతభత్యాలు ఆ ప్రాజెక్ట్ ఎస్టిమేట్లోనే చూపించటం మూలంగా ఉద్యోగుల జీతభత్యాల ఖర్చు ఈ క్వార్టర్లో గతంలో అది దగ్గర దగ్గర 1580 కోట్లు, 1600 అనుకోండి, 1600 కాస్త ఈ క్వార్టర్లో 814 కోట్లు అయింది. అంటే ప్రాజెక్టు వైజు జీతభత్యాలు చూపించటం మూలంగా ఉద్యోగస్తుల జీతభత్యాల కాస్టు, నేను డిప్రిషియేషన్ చెప్పినట్టున్నాను, సారీ, ఉద్యోగుల ఖర్చు 2100 కోట్లు పోయిన క్వార్టర్లో ఉంటే ఈసారి 1700 కోట్లు అయిందంటే 400 కోట్లు ఉద్యోగుల జీతభత్యాల కింద తగ్గింది. ఎందుకు తగ్గింది అంటే ఏ ప్రాజెక్టుకు ఆ ప్రాజెక్టు కట్టడం మూలంగా. డిప్రిషియేషన్ కూడా యూనిట్ బేస్డ్గా అనంటే మనకు 3G spectrum వేలం వేసుకున్నప్పుడు గవర్నమెంట్ పెట్టిన రూల్ ఏంటి? ఆంధ్రప్రదేశ్లో స్పెక్ట్రమ్ ఏ కంపెనీ వాడు హయ్యెస్ట్ పాడితే ఆ రేటుకు నువ్వు కొనుక్కోవాలి అని రూల్ పెట్టారు. తర్వాత మనం దేశమంతా ప్రతి సర్కిల్లో పాన్ ఇండియా లైసెన్స్ మనకే ఉందని సంబరపడ్డాం. 18,500 కోట్లు మన దగ్గర ఉన్న డిపాజిట్లలో ప్రభుత్వం లాగేసుకుంది. కానీ ప్రైవేట్ వాళ్ళు 3 సర్కిల్స్ 4 సర్కిల్స్ కలిపి వేలం పాడుకుని ఒకరికొకరు స్పెక్ట్రమ్ షేర్ చేసుకున్నారు. మనల్ని ఆ పని చేయనీయకుండా దేశవ్యాప్తంగా స్పెక్ట్రమ్ కొనేటట్టు చేశారు. మనము ఈ స్పెక్ట్రమ్ దేశవ్యాప్తంగా స్ట్రైట్ ఫార్వర్డ్గా చూపించకుండా సర్కిల్లో ఎంతకు పాడాము, ఎంత డబ్బులు కట్టాము, ఆ సర్కిల్ ఎంత మిగిలింది, ఎంత కట్టాల్సి వస్తుంది, ఆ సర్కిల్కి చేంజ్ చేయటం మూలంగా డిప్రిషియేషన్ వాల్యూ దాదాపు 800 కోట్లు తగ్గింది. నేను ఇందాక చెప్పిన ఫిగర్ డిప్రిషియేషన్ది, డిప్రిషియేషన్ అండ్ అమార్టైజేషన్ 1580 కోట్ల నుంచి 814 కోట్లు తగ్గింది. దగ్గర దగ్గర రఫ్గా 780 కోట్ల డిప్రిషియేషన్ అమౌంట్ తగ్గింది.
ఎక్స్పెండిచర్, ఎంప్లాయీస్ ఎక్స్పెండిచర్లో ఒక 400 కోట్లు తగ్గింది, డిప్రిసియేషన్ ఒక 800 కోట్లు తగ్గింది, ఆదాయం మనం చేసిన వ్యాపారం ఒక 130 కోట్లు పెరిగింది. ఇవన్నీ చూసుకున్నతో పాటు రైట్ బ్యాక్ అంటే మనకు రాని పారు బకాయిలు అంటాం, రాని అప్పు కింద చేసేవి రైట్ ఆఫ్ చేస్తుంటాం. దానికోసం బ్యాడ్ డెప్ట్ రిజర్వ్ అని ఒక అమౌంట్ పెట్టుకుంటాం. మనకు 100 కోట్లు పోతాయి ఈ సంవత్సరంలోని పెట్టుకుంటాం. అయితే ఆ 100 కోట్లు రద్దు చేస్తారు. రద్దు చేసినంత మాత్రాన ఆ 100 కోట్లు వసూలు చేయటం మానేయరు. మనకి కొంతమంది ఫీల్డ్ ఆఫీసర్లుగా వేసుకుంటాం, వాళ్ళ దగ్గర నుంచి ఆ అమౌంట్ వసూలు చేస్తే ఇంతని పర్సంటేజీ మనం ఇన్సెంటివ్ లాగా ఇస్తుంటాం. ఆ కలెక్ట్ చేసే బాధ్యతను వేరే వాళ్ళకి ఇస్తాం. రైట్ బ్యాక్ చేసిన అమౌంట్లలో, రాని బకాయిల కింద రద్దు చేసిన అమౌంట్లలో వచ్చే అవకాశాలు ఉన్నవి లీగల్గా ప్రొసీడ్ కావాల్సినవి చేస్తారు. ఆ ప్రాసెస్ జరిపేటప్పుడు అకౌంట్లలో ఇది ఎన్ని రోజులకు వస్తుందో తెలియదు కాబట్టి ఇవి చూపించుకోవడం అనవసరం, రద్దు చేయండి అని అకౌంట్లో చూపించడం మానేస్తారు. ఆ రకంగా లయబిలిటీస్ రైట్ బ్యాక్ చేయటం మూలంగా దాంట్లో డిక్రీజ్ ఉంది. అదర్ ఇన్కమ్లో అదర్ ఇన్కమ్ ఎంత చూపించాము? 370 కోట్లు పోయినసారి పోయిన క్వార్టర్లో వస్తే, పోయిన 3 నెలల త్రైమాసికంలో వస్తే, ఈసారి ఆ ఆదాయం 706 కోట్లు వచ్చింది. అంటే ఈ పారు బకాయిలను రద్దు చేయటం మూలంగా. ఇలా ఈ మూడు అంశాల మీద ఆధారపడి అకౌంటింగ్ ప్రొసీజర్లో మనం స్పెక్ట్రమ్ లాంటి అమార్టైజేషన్లో కట్టే డబ్బులు, మనకు స్పెక్ట్రమే అమార్టైజేషన్లో ఉంటుంది, ఆ డబ్బులు సర్కిల్ వైజు చూపించటం మూలంగా కట్టిన డబ్బులు, మనం కట్టాల్సిన డబ్బులు, ఈ డబ్బులలో భారీ తేడా వచ్చింది. మనకు మార్జినల్గా ఒక 130 కోట్లు ఈ క్వార్టర్లో ఆదాయం పెరిగింది, అదర్ ఇన్కమ్ పెరిగింది. ప్రాజెక్ట్ వైజు ఎంప్లాయీస్ కాస్ట్ని ఛార్జ్ చేయటం మూలంగా ఎంప్లాయీస్ కాస్ట్లో ఒక 300 కోట్లు తక్కువ వచ్చింది. ఇవన్నీ కలుపుకుని ఎక్స్పెండిచర్ అంతా కలుపుకుంటే ట్యాక్సులు కట్టగా కూడా మనకు 262 కోట్లు లాభం వచ్చింది. ఇవి కరెక్టేనా అకౌంటింగ్ ప్రొసీజర్లు అంటే జనరల్గా ప్రైవేట్ టెలికాం కంపెనీలు ఈ పద్ధతినే అకౌంటింగ్ ప్రొసీజర్లో ఫాలో అవుతున్నాయి. ఇంకొక అంశం ఏంటంటే మనము మన ఇష్టం వచ్చినట్టు అకౌంటింగ్ ప్రొసీజర్ తయారు చేసి సెబీకి ఇస్తే సెబీ ఒప్పుకోదు ఎటువంటి పరిస్థితుల్లో. ఇది కాదు, మీరు ఇలా కాదు చేయాల్సింది, పలానా పద్ధతిలో చేయండి, దీన్ని మేము యాక్సెప్ట్ చేయటం లేదు అని చెప్పి సెబీ రిటర్న్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఈ ఆర్థిక త్రైమాసికంలో మనకు లాభం వచ్చింది బిఎస్ఎన్ఎల్కి అంటే కారణాలు ఇవి, అకౌంటింగ్ ప్రొసీజర్లో చేసిన మార్పులు. ఈ మార్పులు ప్రైవేట్ టెలికాం కంపెనీలు అన్నీ కూడా ఫాలో అవుతున్నాయి, which is accepted by SEBI also. కాబట్టి బిజినెస్ పరంగా ఎంత పెరుగుదల వచ్చింది అన్న దానికంటే అకౌంటింగ్ ప్రొసీజర్లో చేసిన మార్పుల వల్ల వచ్చిన మార్పుగా దీన్ని గుర్తించాలి ఒకటి.
ఒకరిద్దరు జనరల్ సెక్రటరీలు చెప్పినట్టు ఇందులో ఏదో మతలబు ఉంది, ఏదో మతలబు ఉంది కాదు, అసలు ఏం జరిగింది అన్న ఏ ఏ అంశాలలో వీళ్ళు తేడా చేశారో అని కనుక్కోకుండా భూములు అమ్మటం మూలంగా వచ్చిన లాభాలు అని చెప్పి జనాలలో ఒక రాంగ్ సిగ్నల్ ప్రసారం చేశారు. భూములు అమ్మకం ద్వారా ఎంత డబ్బు మనకు వస్తుంది, ఎంత గవర్నమెంట్కి వస్తుంది అన్న అంశం మరో వీడియోలో మనం ప్రస్తావించుకుందాం.